అందరికి వందనాలు. Praise Lord. అందరు బాగున్నారా? నవ్వుకుంటూ చెప్పాలి, బాగున్నారా? దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. మొదటిలో ఎలా హుషారుగా ఉజ్జీవంగా ఒక సమూహముగా దేవుని సన్నిధికి చేర్చబడ్డారో ఆశతో ముగించేంత వరకు అదే ఆసక్తి సన్నగిల్లకుండా ఉజ్జీవింపబడి నడిపించబడుదురుగాక. ఆమేన్. అది ఆశీర్వాదానికి సంకేతం. ఆరంభములో ఎలా ఉన్నారో ముగింపులో కూడా అలాగే ఉండండి. ఆయన దీవెనలు మన కంటికి కనబడవు, ఆయన ఆశీర్వాదం మన చెవులకు వినబడవు. ఎన్నో ఉపదేశాలు ఈ స్థలంలో ఎంతోమంది దైవజనుల చేత మీరందరూ వింటున్నారు, ఒక క్రమముగా కట్టబడుతున్నారు. ఆమేన్. అవునా కాదా? క్రమంగా కట్టబడుతున్నప్పుడు క్రమంగా పాలు పంపులు పొందండి. దీవెన ముగించేంత వరకు ఎవరు ఎంత శ్రద్ధగా, ఆసక్తిగా, వినయంగా, భయము భక్తి కలిగి ఈ ఉపవాస ప్రార్థనలో యథార్థంగా ప్రార్థనలో పాలు పంపులు పొందారో ఆమేనని ఆశీర్వాదం ఇచ్చే సమయం కంత మీకు దేవుడు గిఫ్ట్ రెడీ చేయునుగాక. చప్పట్లు కూడా దేని మహిమపరచండి. Praise Lord, హల్లెలూయా. మీరు ఎవరిని మెప్పించడానికి రమ్మంటలే ఇక్కడ, మిమ్మల్ని ఎవరిని మెప్పించడానికి కాదు, మీకే స్తోత్రం, మీకే ఆశీర్వాదాలు, ఆ గిఫ్ట్లు మీకే, ఆ ఫలితము మీకే. చెప్పండి అవును ఆమేన్ అనరే. అది డబ్బులు గిఫ్ట్ కాదు, పరసంబంధమైన ఆశీర్వాదం. అది జ్యోతిర్మయుడగు తండ్రి వలనే మీకు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, చక్కని సమయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇచ్చాడు. ఈ మొదటి దినాన చాలా హుషారుగా ఉన్నారు. చివరి వరకు ఇంకా ముఖాలు వికసించాలి కానీ వాడిపోకూడదు. స్తోత్రం. పరిమళించాలి. ఎన్ని పోట్లు పడిచిన, ఎన్ని ఆట్లు పడిచిన తట్టుకొని నిలబడాలి. ఆమేన్. ఉపదేశాల్లో పోట్లు ఉంటాయా ఉండవా అమ్మా? అవన్నీ మీకు ఆశీర్వాదం. స్తోత్రం. అవన్నీ మీకు దీవెన. సరిచేయబడదుముగాక. 7 రోజుల మనోహరమైన పండుగలో బలపరచబడి సరిచేయబడి ఆయన ఎదుట మనల్ని ప్రభు నిలబెట్టునుగాక. కొంచెం బేస్ తక్కువ చేయి. స్తోత్రం కలుగునుగాక. ఒక చక్కని మాటని జ్ఞాపకం చేసుకుందాం. ఒక దైవజనుడు మహాశ్రమల్లో దేవుని పని జరిగిస్తున్నాడు. మహాశ్రమల్లో ఒక గొప్ప పనిని, దేవుని పనిని జరిగిస్తున్నాడు. ఆయన బయటకు వచ్చి చేసేంత పరిస్థితి కాదు, సుకుమారమైన సేవ కాదు, ప్రశాంతంగా చేసే సేవ కాదు అది. ఒక మహా ఇరకాటంలో రెండు సముద్రాల మధ్యలో ఒక దీవిలో ఉండి దేవుని పని చేస్తున్నాడు. ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రతి మాటను మీరు క్రాస్ చేసి పట్టుకోవాలి. ఆయన ఎటుపోయే పరిస్థితి లేదు, ఆయనకు తోడు ఎవరు లేరు. అసిస్టెంట్ పాస్టర్స్, సిస్టర్స్, బ్రదర్స్ ఎవరు లేరు. ఆయన ఒక్కడే ఉన్నాడు. ఆయన ఒక్కడే ఉన్నాడంటే ఆయనకు తోడు ఎవరు ఉండి ఉంటారంటారు? చెప్పండి అమ్మా. ఇంకో భాషలో పరిశుద్ధాత్మ దేవుడు. అందరు చెప్పండి, ఇంకో భాషలో చెప్పండి, ఎవరంట? పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన ఒక్కడే దేవుని మహా శ్రమల్లో నుండి ప్రార్థన చేస్తూ దేవుని పని చేస్తా ఉంటుంటే ఆత్మవశుడై, అందరు చెప్పండి, ఆత్మవశుడై. ఇక ఆయనకు తోడు ఎవరు లేరు, పరిశుద్ధాత్మ దేవుడే. ఆయనకు తోడు ఎవరు లేరండి? పరిశుద్ధాత్మ దేవుడే. ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఆయన్ని పరిశుద్ధాత్మతో నింపి పరలోకాన్ని తీసుకెళ్ళింది. పరలోకాన్ని తీసుకెళ్ళి పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి జరగబోయేవి జరుగుతున్నవి చెప్తూ ఉన్నాడు. నా పిల్లలు ఎలా ఉంటారు, నా పిల్లలు కాని వారు ఎలా ఉంటారు అని ఈయన ఆత్మలో లీనమై సేవ చేస్తున్నాడు కదా. ఆత్మలో పరవశుడై జరగబోయే విషయాలన్నీ పరిశుద్ధాత్మ దేవుడు ఆయనకు బయలుపరుస్తూ చూపిస్తూ ఉన్నాడు. ఇదిగో వీళ్ళు నా ప్రజలు, వీళ్ళు నా కానివారు అని ఆ పరిశుద్ధాత్మతో నింపబడి పరిశుద్ధాత్మ పరలోకాన్ని తీసుకెళ్ళి జరగబోయే విషయాలన్నీ చెప్తా ఉన్నాడు. స్తోత్రం కలిగి ఉండగాక. ఆ మాటని మనము చదువుకుందాం. ఆ భక్తుడు ఎవరై అంటే యోహాను భక్తుడు. అందరు చెప్పండి. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము.